parvatipuram మన్యం జిల్లాను రక్తహీనత సమస్య రహిత జిల్లాగా రూపొందించేందుకు అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని కలెక్టర్ A. శ్యాం ప్రసాద్ సూచించారు. మక్కువ మండలం పనసభద్ర గ్రామంలో రక్తహీనత కమిటీ సమావేశంలో కలెక్టర్ పాల్గొన్నారు. రక్తహీనతతో ఉన్న గర్భిణీలు, మహిళల రిపోర్టులను పరిశీలించి వారితో మాట్లాడారు.
వైద్య ఆరోగ్య, మహిళా శిశు సంక్షేమ, మండల ప్రజా పరిషత్, గ్రామ సచివాలయం తదితర శాఖాధికారుల సమన్వయంతో రక్తహీనత రహిత జిల్లాగా parvatipuram మన్యాన్ని తీర్చిదిద్దాలని, ఇదే మన ముందున్న లక్ష్యమని జిల్లా కలెక్టర్ A. శ్యాంప్రసాద్ సంబంధిత అధికారులకు సమావేశంలో పిలుపునిచ్చారు. మన్యం జిల్లాలో రక్తహీనత చాలా ఎక్కువగా ఉందని, సరైన పోషకాహారం తీసుకోకపోవడం వలన ఈ సమస్య ఉత్పన్నమైందని కలెక్టర్ అన్నారు. గర్భిణీలలో రక్తహీనత సమస్యను అంగన్వాడీ కేంద్రాల ద్వారా పంపిణీ చేసే ఆహారాన్ని క్రమం తప్పకుండా తీసుకోవడం ద్వారా నివారించవచ్చన్నారు. అంగన్వాడీ కమిటీల ద్వారా గ్రామంలోని రక్తహీనత గల గర్భిణీలను, మహిళలను గుర్తించి వారికి అవసరమైన ఇంజెక్షన్లు, మందులను ఇచ్చి సమస్యను అధిగమించవచ్చని ఆశాభావం వ్యక్తం చేశారు. సాలూరులో గర్భిణీల కొరకు ప్రత్యేక వసతి గృహం ఉందని, అక్కడ కాన్పుకి నెల రోజుల ముందు నుంచి సమతుల్య ఆహారం అందించడంతో పాటు వైద్యులు, నర్సులు నిత్యం పర్యవేక్షిస్తున్నారని కలెక్టర్ వివరించారు. సమావేశానికి ముందు కిచెన్ గార్డెన్ను పరిశీలించిన ఆయన అక్కడ పండించిన ఆకుకూర, కాయగూరలను ఆహారంలో వినియోగిస్తున్నది లేనిది పరిశీలించారు. అలాగే ప్రభుత్వం ఆదేశించిన మెనూ మేరకు ఆహారాన్ని అందిస్తున్నట్లు గమనించారు. ఈ పర్యటనలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి డాక్టర్ ఎం వినోద్ కుమార్, మక్కువ తహసీల్దార్ షేక్ ఇబ్రహీం, సిడిపిఓ బి అనంతలక్ష్మి, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, స్వయం సహాయక బృంద మహిళలు, గర్భిణీ స్త్రీలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.